దశలో 11 సెగ్మెంట్లలో మార్పులు చేర్పులు చేసిన వైసీపీ అధిష్టానం రెండో లిస్టును రెడీ చేస్తుంది. రెండో దశ దాదాపుగా కొలిక్కొచ్చినట్లు తెలుస్తుంది. నేడో రేపో ప్రకటించే అవకాశం ఉంది. అనకాపల్లి జిల్లాలో మొత్తం 7 సెగ్మెంట్లలో మార్పులకు ఛాన్స్ కనిపిస్తుంది. అనకాపల్లి, పెందుర్తి, పాయకరావుపేట, చోడవరం, యలమంచిలి, మాడుగుల, నర్సీపట్నం సెగ్మెంట్లలో మార్పులుంటాయని సమాచారం. ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో అమలాపురం, రామచంద్రాపురం, నరసరావుపేట, జగ్గంపేట, ప్రత్తిపాడు, పిఠాపురం నియోజకవర్గాల్లో చేంజెస్ ఉంటాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పి గన్నవరం నుంచి మోకా సత్తిబాబు భార్య లక్ష్మి పేరు పరిశీలనలో ఉంది. ఇదే నియోజకవర్గాన్ని ఎంపీ చింతా అనురాధ అడుగుతున్నారు. అయితే పాయకరావుపేట నుంచి పోటీ చేయాలని పార్టీ కోరుతుంది. పండుల రవీంద్రబాబుతో పాటు అయినవల్లి శ్రీనివాస్ పేరు కూడా పరిశీలనలో ఉంది. అమలాపురం నుంచి విశ్వరూప్ కొడుకు డాక్టర్ శ్రీకాంత్, రాజోలు నుంచి రాపాక వరప్రసాద్ లేదా మట్టా శైలజకు బాధ్యతలిచ్చే యోచనలో ఉంది పార్టీ. ఇక రామచంద్రపురం నుంచి పిల్లి బోస్ కొడుకు పిల్లి ప్రకాష్, రాజమండ్రి రూరల్ చెల్లుబోయిన, అలాగే రాజమండ్రి అర్బన్ నుంచి మార్గాని భరత్ ఉండనున్నట్లుగా తెలుస్తోంది. తొలి దశలో 11 సెగ్మెంట్లలో మార్పులు చేర్పులు చేసిన వైసీపీ అధిష్టానం రెండో లిస్టును రెడీ చేస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రెహానా లైవ్ లో అందిస్తారు. రెహానా, ఈ రెండో లిస్టులో ఎవరికి స్థానచలనం ఉండే అవకాశం ఉంది? ఈ సెకండ్ లిస్ట్ ని ఎప్పటిలోగా ప్రకటించే ఛాన్స్ ఉంది? డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
శ్రావణి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే అనేక నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులకు సంబంధించి కసరత్తు చాలా సీరియస్ గా చేస్తుంది. మొదటి దఫాలో మనం చూసుకున్నట్లయితే 11 అసెంబ్లీ సెగ్మెంట్లో మార్పులు చేర్పులు చేశారు. వీటిలో 3 స్థానాల్లో ముగ్గురు మంత్రులకు స్థానచలనం కూడా జరిగింది ఫస్ట్ సెగ్మెంట్ లో. అదేవిధంగా పలువురు ఎవరైతే ఇన్ఛార్జీలుగా ఉన్నారో అటువైపు అద్దంకి కావచ్చు, అదేవిధంగా కొండేపి వంటి సెగ్మెంట్స్ లో ఇన్ఛార్జీలను కూడా మార్చడం జరిగింది. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే రెండో లిస్టుకు సంబంధించి కసరత్తు ఇప్పటికే దాదాపు కొలిక్కి వచ్చినట్టుగా మనకు సమాచారం అందుతుంది. నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి కూడా ఇదే అంశానికి సంబంధించి కసరత్తు చేసినట్టు మనకున్న ఇన్ఫర్మేషన్. అయితే దీంతో ఉభయ గోదావరి జిల్లాలు, అదేవిధంగా వైజాగ్, నెల్లూరు జిల్లాలకు సంబంధించి కూడా కీలకంగా చర్చ జరిగినట్లు తెలుస్తుంది. నెల్లూరు జిల్లాల నాయకులను అందుబాటులో ఉండమని సీఎంఓ నుంచి సమాచారం వెళ్ళినట్లు కూడా మనకు సమాచారం ఉంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లాలో ఉన్న, అంటే కొత్త అనకాపల్లి జిల్లా చూసుకున్నట్లయితే ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. గుడివాడ అమర్నాథ్ కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎం మార్పు కూడా జరిగే అవకాశం ఉంది, స్థానచలనం ఉంటుంది అనేది మనకున్న ఇన్ఫో.
ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే పలు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. పలు చోట్ల మార్పులు అనేది ఓపెన్ గానే ప్రచారంలో ఉన్నాయి. పిఠాపురం, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రామచంద్రాపురం, అమలాపురం, జగ్గంపేట, ప్రత్తిపాడు ఈ నియోజకవర్గాల్లో మార్పులు అనేది దాదాపుగా ఖాయమైపోయాయి. కొన్ని చోట్ల అయితే వాళ్ళు ఎవరైతే ప్రస్తుతం అక్కడ నుంచి టికెట్ ఆశిస్తున్నారో వాళ్ళు ఇతర పార్టీల వైపు కూడా వాళ్ళతో టచ్ లోకి వెళ్లినట్టు సమాచారం అందుతుంది. అంటే ఇప్పటి వరకు మనకున్న సమాచారం చూసుకున్నట్లయితే పి గన్నవరం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా గొండేటి చిట్టిబాబు ఉన్నారు. ఆయన్ని తప్పించి ఆయన స్థానంలో ప్రధానంగా మోకా సత్యబాబు, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ ను పనిచేస్తా ఉన్నారు. ఆయన వైఫ్ లక్ష్మి పేరు పరిశీలన ఉంది. ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఆమె వ్యక్తిగా పరిగణలోకి తీసుకుంటా ఉన్నారు. అయితే పి గన్నవరం నుంచి పలు పేర్లు కూడా ప్రస్తావనలో ఉన్నాయి. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే పి గన్నవరం నుంచి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న పండుల రవీంద్రబాబు పేరు కూడా పరిశీలనలో ఉంది. ఈయన గతంలో అమలాపురం ఎంపీగా టీడీపీ తరపు నుంచి పోటీ చేసి గెలిచారు 2014లో. సో ఆయన పేరుతో పాటు మనం చూసుకుంటే చింతా అనురాధ ప్రస్తుతం ఆమె అమలాపురం ఎంపీగా ఉన్నారు. ఆమె పి గన్నవరం నుంచి పోటీ చేయాలని ఆకాంక్షిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే పార్టీ మాత్రం ఆమెను పాయకరావుపేట నుంచి బరిలో పెట్టాలని భావిస్తా ఉన్నారు. ఇక మరికొన్ని పేర్లు మనం చూసుకున్నట్లయితే పి గన్నవరం నుంచి అయినవల్లి శ్రీనివాస్ పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇదే కాకుండా మాజీ కాంగ్రెస్ లో 2009లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పనిచేశారు పాముల రాజేశ్వరి దేవి. ఆమె 2009లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత వైసీపీలో కూడా చేరారు, కొంతకాలం వైసీపీలో ఉన్నారు, తర్వాత జనసేనలో కూడా వెళ్లారు. ఆమెను పార్టీలో చేర్చుకుని పి గన్నవరం నుంచి ఆమెను బరిలో పెట్టాలి అనే ఆలోచన కూడా పార్టీ హైకమాండ్ చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇక మరొక అసెంబ్లీ సెగ్మెంట్ రాజోలులో రాపాక వరప్రసాద్ ఉన్నారు. ఆయన గత ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా పోటీ చేసి ఆ తర్వాత వైసీపీకి అనుకూలమైన వైఖరితోటి ఆయన కొనసాగుతా ఉన్నారు. అయితే మిగతా అన్ని అభ్యర్థుల కంటే కూడా రాజోల్లో రాపాక వరప్రసాద్ అభ్యర్థిత్వమే స్ట్రాంగ్ గా ఉందని పార్టీ భావిస్తుంది. అయితే ఆయనను అమలాపురం ఎంపీగా బరిలో నిలబెడితే ఎలా ఉంటుందని ఒక ప్రతిపాదన కూడా పార్టీ హైకమాండ్ ముందు ఉంది. అయితే రాపాకని ఎంపీగా కనుక పంపించినట్లయితే అక్కడి నుంచి మట్టా శైలజ, రాజోల్ నుంచి మట్టా శైలజను బరిలో నిలబెట్టే అవకాశం ఉంది. ఇక రామచంద్రపురం మనం చూసుకున్నట్లయితే పిల్లి సుభాష్ బోస్ ఎవరైతే ఉన్నారో ఎంపీగా ప్రస్తుతం రాజ్యసభ, ఆయన కుమారుడు పిల్లి ప్రకాష్ ను బరిలో నిలబెట్టే ఆలోచనలో పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన వేణు ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఆయన రాజమండ్రి రూరల్ నుంచి బరిలో పెట్టే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఆయన రామచంద్రపురం నుంచి ఉన్నారు. రాజమండ్రి అర్బన్ గా మార్గాని భరత్, ఆయన ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు, రాజమండ్రి ఎంపీగా. ఆయన్ని అక్కడి నుంచి రాజమండ్రి అర్బన్ అసెంబ్లీకి బరిలో పెట్టే ఆలోచనలో పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా జగ్గంపేట సెగ్మెంట్ నుంచి తోట నరసింహం పేరు వినిపిస్తుంది. ఇక ప్రత్తిపాడులో పర్వత జానకీదేవి అంటే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే ప్రసాద్ కు సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యురాలే ఈమె, ఆమెను బరిలో పెట్టే ఆలోచన పార్టీ సీరియస్ గా చూస్తుంది. ఇక పిఠాపురం నుంచి వంగా గీత ప్రస్తుతం ఆమె ఎంపీగా ఉన్నారు కాకినాడ నుంచి, ఆమెను పిఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్ లో బరిలో పెట్టే అవకాశం ఉంది. పిఠాపురం నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పెండ్యాల దొరబాబు, ఆయన ఇప్పటికే వాళ్ళ కుమార్తెను జనసేన నుంచి బరిలో పెట్టే ఆలోచనలో ఆయన ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక మరొక కీలకమైన డెవలప్మెంట్ మనం చూసుకున్నట్లయితే శ్రావణి, పెద్దాపురం అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడు, చాలా సీనియర్ రాజకీయ నాయకుడు, అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి బలమైన నాయకుడుగా ఆయనకు ఆ ముద్ర ఉంది. ఆయన ప్రస్తుతం ఏ పార్టీలో లేకపోయినప్పటికీ వైసీపీకి పార్టీలో చేర్చుకుని ఆయనను పెద్దాపురం నుంచి ముద్రగడను బరిలో నిలబెట్టే ఒక ప్రయత్నాల్లో కూడా పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఉభయ గోదావరి జిల్లాల్లో సామాజిక ఈక్వేషన్లు, ఎస్సీ సెగ్మెంట్స్, అదేవిధంగా కాపు ఈక్వేషన్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కీలకమైన మార్పులు చేర్పులు దిశగా వైసీపీ హైకమాండ్ కసరత్తు చేస్తుంది తెలుస్తుంది. ఇవాళ బహుశా ఇవాళ రేపట్లో ఏవైతే ఏ సెగ్మెంట్స్ లో అయితే కొంత క్లారిటీ వచ్చిందో, అంటే ఇప్పుడున్న అభ్యర్థిని మార్చి కొత్త అభ్యర్థి, మరింత గెలుపు అవకాశాలు ఉన్న అభ్యర్థి ఖాయమైన ప్రాంతాలు, లేదంటే స్థానచలనం చేయడానికి ఖరారైన స్థానాలు, వీటిని ఏ నియోజకవర్గాలు అయితే స్పష్టత వచ్చిందో ఆ సెగ్మెంట్స్ ని ఇవాళ రేపట్లో ప్రకటించే అవకాశం ఉంది. Sravani.
Right Rehana, thanks for the updates.